ప్రథమ నంది క్షేత్రంలోని వైఎస్ఆర్ కళ్యాణ మండపం స్వాధీనం చేసుకుని మాజీ మంత్రి శిల్పా మోహన్ రెడ్డికి కూటమి సర్కార్ షాక్ ఇచ్చింది. కూటమి సర్కార్ శిల్పా మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ప్రథమ నంది క్షేత్ర స్థలంలో 15 లక్షల వ్యయంతో మాజీ సీఎం వైఎస్ఆర్ పేరిట కళ్యాణ మండపాన్ని నిర్మించారు. 2010 సెప్టెంబర్ 2న కళ్యాణ మండపాన్ని నాటి సీఎం రోశయ్య ప్రారంభించారు. రూల్స్ ప్రకారం కళ్యాణ మండపాన్ని ఆలయానికి అప్పగించకుండా శిల్ప సేవా సమితి ద్వారా కళ్యాణ మండపాన్ని అద్దెకిచ్చి 15 ఏళ్లు సొమ్ము చేసుకుని ఆలయ ఆదాయానికి గండి కొట్టారు శిల్పా మోహన్ రెడ్డి. దీనిపై దేవాదాయ శాఖకు అనుకూలంగా తీర్పునిచ్చింది హైకోర్టు. దేవాదాయ శాఖ నోటీసులకు శిల్పా సేవా సమితి స్పందించలేదు. పోలీసుల భద్రత మధ్య కళ్యాణ మండపాన్ని దేవాదాయ శాఖ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. త్వరలో వేలంపాట నిర్వహించి అద్దెకు ఇస్తామన్నారు డిఈ.
బిల్డింగు.
సేవా సమితి వాళ్ళు దీన్ని మెయింటైన్ చేస్తారు.
ఏం చేయాలనేది ఆలోచన చేస్తారు.
చూడండి.
nandyal టౌన్లో ప్రథమనందీశ్వర స్వామి దేవస్థానం ఆవరణంలో నిర్ణయించిన శిల్పా సేవా సమితి కళ్యాణ మండపము 2008 నుంచి శిల్పా సేవా సమితి వాళ్ళ కంట్రోల్లో ఉన్నది. దానికి మేము కోర్టు పోవడం జరిగినది. హైకోర్టు మాకు ఫేవర్గా రావడం జరిగినది. దాని మీద వాళ్ళకు ఒక నోటీసు 2వ తారీఖు ఒక నోటీస్ ఇచ్చాం. కళ్యాణం మీ ఆధారాలు ఏమైనా ఉన్నాయో తెచ్చుకోండి, మాకు చూపించండి అని పెట్టాము.